నమస్తే, welcome to ANN news. ఈరోజు hidma maoist, CPI maoist కేంద్ర కమిటీ సభ్యుడు, ఆదివాసీ నాయకుడు hidma చనిపోయిన రోజు నుంచి ఈ రోజు వరకు సోషల్ మీడియాలో చాలా పెద్ద ఎత్తున ఆయనకు నివాళులు అర్పిస్తున్నారు, ఆయన గురించి రాస్తున్నారు. ఎక్కడ చూసినా ఆయన మాటే వినబడుతుంది దేశవ్యాప్తంగా, ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో, మిగతా రాష్ట్రాల్లో కూడా అదే వినబడుతుంది. మిగతా ఒక్క YouTube, social media, Facebook, Twitter ఇట్లనే కాకుండా మెయిన్ మీడియాలో కూడా ఆ వార్తలు చాలా పెద్ద ఎత్తున వస్తాయి. ఈ నేపథ్యంలో దీని గురించి మాట్లాడడానికి ఈరోజు మనతో స్టూడియోలో bharadwaja గారు ఉన్నారు, సీనియర్ జర్నలిస్టు, విశ్లేషకుడు. నమస్తే అండి.
నమస్తే.
hidma ఇంత ఫేమస్ కావడానికి కారణం ఏంటి? గతంలో maoist పార్టీ ప్రధాన కార్యదర్శి నంబళ్ళ కేశవరావు కూడా చనిపోయారు. అప్పుడు లేనంత చర్చ, ప్రచారం hidma చనిపోయినప్పుడు జరుగుతుంది. వీటి కారణం ఏంటంటారు?
అంటే హిడ్మాని ఒక రకంగా కేంద్ర ప్రభుత్వమే వాంటెడ్గా హైప్ చేసిన మాట వాస్తవం. అంటే వాళ్ళు టార్గెట్ చేసినటువంటి వాళ్ళని ఒక హైప్ క్రియేట్ చేస్తూ రకరకాలుగా వాళ్ళ మీద రోజుకు ఒక వార్త చలామణిలో పెడుతూ వచ్చారు. ఈ చలామణిలో పెడుతూ ఉన్నటువంటి సందర్భంలోనే అతను టార్గెట్ అవుతున్నాడు అనేది కూడా అర్థమైంది జనాలకి. అయితే ఈ క్రమంలో అతన్ని గురించి తెలుసుకోవాలన్నటువంటి ఉత్సాహం జనాల్లో పెరిగి నెమ్మదిగా అతను ఎవరు అనేది సెర్చ్ చేయటం మొదలుపెట్టిన తర్వాత సన్ ఆఫ్ the soil అనే విషయం అర్థమైంది జనాలకి. అంటే భూమిపుత్రుడు అంటాం మనం. భూమిపుత్రుడు అంటే ఎవరికి పోరాటం అవసరమో అక్కడి నుంచి పుట్టినవాడు hidma, ఆ ఆదివాసీ గ్రామాల నుంచి పుట్టినవాడు. మీరు చాలా స్పష్టంగా అంటే హోంమంత్రి, సీఎం వాళ్ళ ఇంటికి వెళ్ళిన సందర్భంలో మనకు ఆ వీడియో చూసాం మనం. వాళ్ళ ఇల్లు ఎలా ఉంది అనేది చూసాం. ఆ గుడిసె ముందు ఆ తల్లి, ఆ పక్కనున్నటువంటి ప్రాంతాల్లో వాళ్ళ అన్న, వీళ్ళందరూ చూస్తే ఆయన maoist పార్టీలో అంత అగ్రశ్రేణి నాయకుడిగా ఉంటూ, కేంద్ర కమిటీలో ఉంటూ, ఆ ప్రాంతాన్ని నడుపుతూ, ఒక కంపెనీకి కమాండర్గా ఉంటూ, ఆయన ఒక సైన్యాధ్యక్షుడి హోదాలో నడుస్తున్నటువంటి వ్యక్తి, ఆయన తన కోసం ఏమీ చేసుకోలేదు అనే విషయం ప్రపంచానికి అర్థమైంది ఆ వీడియోల నుంచి. ఆ తల్లి, ఆ ఇంటి వాతావరణము, ఆ పరిస్థితులు. అంటే రాజకీయాలు అనేది సంపాదనా మార్గంగా, వ్యాపారంగా మారిపోయిన సందర్భంలో hidma ఆయన జీవితము, ఆయన ఊరు, ఆ ఊరికి గురించినటువంటి వీడియోలు విపరీతంగా సర్క్యులేట్ చేశారు వాళ్ళు అన్కాన్షియస్గానే. అలాగే hidma ఊరికి చెందినటువంటి అమ్మాయిలతోనూ అబ్బాయిలతోనూ కూడా ఇంటర్వ్యూలు చేసి మీడియాలో సర్క్యులేట్ చేశారు.
ఇవన్నీ చేస్తూ ఆ ఊరు ఏమిటి, ఆ వాతావరణం ఏమిటి అనేది జనాలకు విపరీతంగా అర్థం చేయించారు. ఈ అర్థం చేసుకున్నటువంటి ప్రజలు వాళ్ళు ఒకందుకు చేశారు అది. కానీ ప్రపంచం ఎలా అర్థం చేసుకోవాలో అలా అర్థం చేసుకుంది. చేసుకుని ఇటువంటి నాయకుణ్ణి చంపేశారు అనేటువంటి ఒక పెయిన్ కనిపించకుండా ఉంది ప్రతి ఒక్క మనసులోనూ. hidma గురించి ఎవరైనా నెగిటివ్గా మాట్లాడితే వాళ్ళ మీద దాడి చేసేటువంటి పరిస్థితికి వెళ్ళిపోయింది పరిస్థితి. ఇప్పుడు ప్రజల మానసిక స్థితి చాలా కాన్షియస్గా లక్ష్మీనారాయణ, మాజీ సిబిఐ ఆఫీసర్ అయిన, పోలీస్ డిపార్ట్మెంటు ఐపీఎస్ మనిషి, రాజకీయాల్లోకి వచ్చాడు. జై భారత్ అనేటువంటి ఒక పార్టీ పెట్టాడు. ఆ మధ్య ఆయన జనసేన పార్టీ నుంచి వైజాగ్ నుంచి కంటెస్ట్ చేశాడు. ఆయన చాలా కాన్షియస్గా ఆయన పోలీసుల్ని చంపేశాడు, నా సహచరుల్ని చంపేశాడు, అతన్ని చంపేయటాన్ని ఎవరైనా ఖండిస్తే వాళ్ళు కూడా నేరస్తులే అవుతారు అన్న టోన్లో మాట్లాడుతున్నాడు ఆయన. ఆయన్ని విపరీతంగా ట్రోల్ చేస్తున్నారు బయట. ఆయన గురించి చాలా పై స్థాయి వ్యక్తులు మాత్రమే కాదు, అంటే ఎవరు మాట్లాడాలో వాళ్లే మాట్లాడుతున్నారు. అంటే hidma ఎక్కడి నుంచి రావాలో అక్కడి నుంచి వచ్చినటువంటి సన్ ఆఫ్ the soil అని మాట్లాడుకున్నాం ఇందాక మనం. ఇప్పుడు హిడ్మాని సపోర్ట్ చేస్తూ hidma మీద ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు, ఆ మాజీ పోలీస్ అధికారి, ఆ మాజీ సిబిఐ అధికారి మాట్లాడిన మాటలను ఖండిస్తున్నది కూడా ఎవరు ఖండించాలో వాళ్లే ఖండిస్తున్నారు. కింది తరగతుల నుంచి సమాజంలో అట్టడుగు వర్గాల నుంచి విపరీతమైన కసి కనబడుతోంది ఇప్పుడు. ఇది ఒక అద్భుతమైన వాతావరణం. భారతదేశంలో విప్లవ అనుకూల స్థితి లేదు, విప్లవం అయిపోయింది, ఇక్కడ ఏమీ లేదు దాని తాలూకా వాతావరణం అని మాట్లాడుతున్న వాళ్ళకు ఒక రకంగా ఇది కనువిప్పు. hidma గురించి నెగిటివ్గా మాట్లాడిన వాళ్ళ గురించి మాట్లాడుతున్నటువంటి సెక్షన్స్ ఏమిటి అనేది ఒక్కసారి చూస్తే అన్రెస్ట్ ఏ లెవెల్లో ఉంది అనేది అర్థమవుతుంది. అలా తనని చంపేసిన తర్వాత, హిడ్మాని హత్య చేసిన తర్వాత వస్తున్న స్పందన నుంచి ఒక అద్భుతమైనటువంటి పాజిటివ్ వాతావరణం టువర్డ్స్ రెవల్యూషన్ కనిపిస్తున్నటువంటి పరిస్థితి భారతదేశంలో. ఇది రకరకాలుగా, అంటే ఒకటి ఆయన క్యారెక్టర్ని తగ్గించడం కోసం కేంద్ర ప్రభుత్వం విపరీతంగా ప్రయత్నం మొదలుపెట్టింది. ఇమ్మీడియట్గా ఆయన లొంగిపోవాలనుకున్నాడు, ఒక జర్నలిస్టుకు లెటర్ రాశాడు అని చెప్పి ఒక లేఖను విడుదల చేశారు. అది కూడా ఆయన క్యారెక్టర్ని అసాసిన్ చేయటంలో భాగమే. ఆయన ఎంతమందిని చంపాడు, అంతమందిని చంపాడు, ఒక యాక్షన్లో ఒకేసారి 70 మంది పోలీసులు మట్టుబెట్టాడు ఇవన్నీ సర్క్యులేట్ చేస్తూ వీటి గురించి బలంగా మాట్లాడుతూ ఆయన లొంగిపోవాలనుకున్నాడు, ఆయన ఒక లేఖ రాశాడు అని చెప్తున్నారంటే చాలా స్పష్టంగా అర్థం ఏమిటి? ఆయన మీ కస్టడీలో ఉన్నాడు, మీరు అరెస్ట్ చేశారు. విజయవాడలో ఆయన ట్రీట్మెంట్కి వెళ్ళినప్పుడు ఆయన్ని, ఆయన సహచరుని మీరు అదుపులోకి తీసుకున్నప్పుడు ఆయన చెప్పుండేవాడుగా మీకు, నేను సరెండర్ అయిపోవాలనుకుంటున్నానండి అని చెప్పుండేవాడుగా. మీరు అరెస్ట్ చేసిన మరుక్షణం దాన్ని యాక్సెప్ట్ చేస్తే మీకు ఇంకా మైలేజీ వచ్చేదిగా, ఆయనతో చాలా తిట్టించి ఉండేవాళ్ళుగా మీరు maoist పార్టీని, ఉద్యమాన్ని అంత వదులుకుని చంపేసేటువంటి పరిస్థితుల్లో మీరు లేరు కదా, మీరు మీ ప్రభుత్వము లేదు. లేనప్పుడు ఈ లెటర్ లేటుగా రిలీజ్ చేయడం వెనకాల కుట్ర ఏంటి అనే యాంగిల్లో ఆలోచిస్తే చాలా స్పష్టంగా hidma క్యారెక్టర్ని, అంటే hidma మీద వస్తున్నటువంటి ఒక స్పందనని, ఆ స్పందనని కలుషితం చేయాలి అనే ప్రోగ్రాంలో భాగంగా ఈ లేఖను విడుదల చేశారు. రెండో వైపు ఒక ఆదివాసీ ఎమ్మెల్యేతో హిడ్మాని పార్టీ నాయకత్వమే చంపించేసింది లాంటి వ్యాఖ్యలు చేయించి ఇంకొక బూటకపు వాదనని కూడా మార్కెట్లోకి ప్రవేశపెట్టింది. ఇది మొత్తం వ్యూహాత్మకంగా కేంద్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు నడుస్తున్నటువంటి ప్రచార కార్యక్రమంగానే నేను చూస్తున్నాను. ఈ ఆదివాసీ ఆయన కూడా కమ్యూనిస్ట్ పార్టీ నాయకుడే, కమ్యూనిస్ట్ పార్టీ నుంచి ఎమ్మెల్యేగాను ఎంపీగాను అక్కడ గెలిచినవాడు, మాజీ ఎమ్మెల్యే.
మాజీ ఎమ్మెల్యే.
ఆయన మాట్లాడిన మాటలు చూస్తే చాలా విచిత్రంగా అనిపిస్తుంది. అంటే maredumilli ప్రాంతంలో పార్టీ నాయకత్వం అంతా ఉంది, ఇతన్ని మాత్రమే ఎందుకు చంపారు అని ఒక అమాయకపు ప్రశ్న అడిగాడు ఆయన. నిజానికి పార్టీ నాయకత్వం అంతా అక్కడ లేదు అనే విషయం ఆయనకు అర్థం కావట్లేదు. ఆ తర్వాత ఏ వార్తని ఆయన ఫాలో కాలేదు. అంటే హిడ్మాని ఆయన సహచరుని విజయవాడలో పట్టుకున్నారు, maredumilli ప్రాంతంలో అసలు ఉద్యమమే లేదు, ఏఓబి ఖాళీ చేసేసి వెళ్ళిపోయారు వీళ్ళు, వీళ్ళని విజయవాడ నుంచి పట్టుకొచ్చి అక్కడ కాల్చి ఒక నేరేటివ్ని అల్లే ప్రయత్నంలో భాగంగా ఏపీలో నక్సల్ కదలికలు అన్న ధోరణిలో కొన్ని వార్తలు కల్పించారు. ఈ కల్పించటం ద్వారా ఆ కల్పించినటువంటి వార్తల్ని మాత్రమే కన్జ్యూమ్ చేసి పార్టీ నాయకత్వం అక్కడ ఉందని వాళ్ళు చెప్తున్న మాటల ఆధారంగా ఈయన మరి దేవుజీని కూడా చంపాలి కదా, ఆయనను ఎందుకు వదిలేశారు అంటే ఒకవేళ ఆయన హస్తం ఉందా అని చెప్పి ఒక కాన్స్పిరసీ థియరీని బిల్డ్ చేసి ఉద్యమ పార్టీ మీద బురద చల్లటం అనే ప్రోగ్రాం. అంటే ఆయన అన్నమాట అంతవరకే అన్నాడు. అంటే అది పోనీ ఒక రకంగా అనుమానంగానే చూద్దాం, ఒక ఆదివాసీగా తను అలా అనుమానపడితే పడి ఉండవచ్చేమో కూడా. కానీ దాన్ని పట్టుకుని బయట మైదాన ప్రాంతాల్లో ఉన్నటువంటి టీవీ ఛానల్స్, మేము విపరీతంగా అధ్యయనం చేశాము, సిద్ధాంతాన్ని చదివాము అని చెప్తున్నటువంటి మేధావులు, వీళ్ళందరూ కూడా అతను అన్నటువంటి ఆ రెండు మాటల్ని పట్టుకొని విపరీతంగా మాట్లాడుతున్నారు బయట. ఇది దుర్మార్గం. ఏది ట్రేడ్లో ఒక ఇమేజ్ ఉన్నటువంటి జర్నలిస్టులు కూడా వాళ్ళ వాళ్ళ సొంత యూట్యూబ్ ఛానల్స్లో హిడ్మాని ఆయనే చంపించాడు అని చెప్పి మూమెంట్తో ఏదో మేరకు సంబంధాలు కొంతకాలం ఉన్నటువంటి వాళ్ళు కూడా కెమెరాల ముందుకొచ్చి ఆ ఆదివాసీ మాజీ ఎమ్మెల్యే చెప్పినటువంటి ఆ రెండు మాటల్ని పట్టుకుని మాట్లాడటం అనేది ఎలా తయారైందంటే, ఇది హిందుత్వ ట్రోల్ సైన్యాలు చేస్తాయి ఈ పని. ఎవరైనా ఏదైనా అయ్యో దేవుడు అనగానే మీద పడి కరిచేయటం, అది వీళ్ళు చేస్తున్నారు. ఇప్పుడు వీళ్ళు కూడా ఏమైనా పెయిడ్ సర్వీస్లోకి వెళ్ళిపోయారా అనేటువంటి అనుమానాలు క్రియేట్ అయ్యే పరిస్థితుల్లో వీళ్ళు చాలా అగ్రెసివ్గా ఆ తమ్నైల్స్, వాళ్ళు పెడుతున్న తమ్నైల్స్ అంటే జనాల్ని మిస్లీడ్ చేయటం, హిడ్మాకు వచ్చినటువంటి ఇమేజ్ని దారుణంగా డ్యామేజ్ చేయడంతో పాటు hidma రిప్రజెంట్ చేస్తున్నటువంటి maoist పార్టీని కూడా డ్యామేజ్ చేయటం అనేది ఒక వ్యూహాత్మకంగా బయట ప్రచారం జరుగుతున్నటువంటి పరిస్థితి. ఇలా మీరు అన్నారు ఇందాక, హిడ్మాకి వచ్చినటువంటి ఒక ప్రజల నుంచి వస్తున్నటువంటి స్పందన, ఆయన్ని హత్య చేసిన తర్వాత ప్రజల నుంచి కనిపిస్తున్నటువంటి ఒక అద్భుతమైన స్పందన, భారతదేశంలో విప్లవ అనుకూల స్థితి ఉన్నది అని అనుకోవటానికి ఒక ఆధారంగా మారుతున్నటువంటి పరిస్థితిని ఏ మేరకు సాధ్యమైతే ఆ మేరకు డ్యామేజ్ చేయటం కోసం ఏ పనికైనా తెగబడేటువంటి పరిస్థితుల్లో తయారయ్యారు వాళ్ళు. తయారయ్యి ఎవరు చెబితే జనం నమ్ముతారు, ఎవరి నోట్లో నుంచి ఈ మాట చెప్పించాలి దాకా వెళ్ళిపోయి చెప్పిస్తున్నటువంటి పరిస్థితి అయితే స్పష్టంగా కనిపిస్తోంది. ఇంతగా భయపెట్టినటువంటి పరిస్థితి hidma.
మామూలుగా బయటి సమాజం ఆదివాసులను చిన్న చూపు చూస్తుంది, పట్టించుకోదు. వాళ్ళు చస్తున్నా బతుకుతున్నా పట్టించుకోదు, వాళ్ళ పట్ల పెద్ద కేర్ తీసుకున్నట్టు కనిపించదు. అలాంటిది ఒక ఆదివాసీ నాయకుడు చనిపోతే సమాజం మొత్తం ఇంతగా స్పందించడం అనేది ఆశ్చర్యంగా అనిపించడం లేదు. లేకపోతే మనం ఆదివాసులను చిన్న చూపు చూస్తారని అనుకోవడమే తప్పంటారా?
లేదు లేదు, ఆదివాసీల్ని చిన్నచూపు చూడటం తప్పు ఇలా కాదు, కానీ ఎవరు స్పందిస్తున్నారు అనేది కూడా చూస్తే బయట సమాజంలో మైదాన ప్రాంతాల్లో కూడా ఎవరికి విప్లవం అవసరమో వాళ్ళు ఓన్ చేసుకుని మాట్లాడుతున్నారు. వాళ్ళు మూమెంట్తో పెద్దగా లింకప్ అయి లేని వాళ్ళు కూడా, అంటే maoist ఉద్యమం మీద విమర్శలు ఉన్నప్పటికీ hidma హత్యని ఖండించి తీరాల్సినటువంటి అవసరం ఉంది అని భావిస్తున్నటువంటి జనాల సంఖ్య పెరుగుతోంది.
ఇది భయపెడుతోంది వాళ్ళు. ఇది కేవలం తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, బయట కూడా బెంగాల్ నుంచి లేకపోతే ఉత్తరప్రదేశ్ నుంచి వస్తున్నటువంటి ట్వీట్లు అవి చూస్తే చాలా విపరీతమైన సంఖ్యలో వాళ్ళు ప్రభుత్వాన్ని నిలదీస్తున్నారు. చాలా స్పష్టంగా ఇది హత్యే అనేటువంటి వాదనతో ఏకీభవించటానికి ఎవరికీ పెద్దగా అభ్యంతరం ఉన్నట్టుగా పరిస్థితి లేదు.
ఇప్పుడు ఇది స్పాంటేనియస్గా వచ్చిందంటారా hidma పట్ల ఈ స్పందన, లేదు ఒక ఉద్యమంగా ఏమన్నా ఆర్గనైజ్ అయ్యి ఉన్నదంటారా?
maoist పార్టీ మీద కేంద్ర ప్రభుత్వం జరుపుతున్నటువంటి యుద్ధము, ఆ యుద్ధానికి సంబంధించిన సమాచారము అనుక్షణం ప్రజల్లోకి పంపు చేస్తూనే ఉన్నారు వాళ్ళు. ప్రజలలో వాళ్ళకి తెలుసో తెలియకుండానో చాలా కాన్షియస్గా రోజు maoist ఉద్యమం ఒక డిస్కసివ్ పాయింట్గా మారిపోయి ఉంది. ఈ మారిపోయి ఉన్నటువంటి పరిస్థితిలో hidma లాంటి లేకపోతే దేవుజీ ప్రతి ఒక్కటి న్యూసే. hidma తర్వాత దేవా అనేటువంటి వ్యక్తి ఆ స్థానాన్ని భర్తీ చేశాడు అని ఒక వార్తని కన్జ్యూమ్ చేయిస్తున్నారు జనం చేత. అంటే ఏదో జరిగిపోతుంది అక్కడ, వాళ్ళందరూ చాలా దుర్మార్గులు తయారైపోతున్నారు అనేది జనాల్లో పంపు చేయాలనేది వాళ్ళ ఉద్దేశం. జనాలు వాళ్ళ సమస్యల నుంచి దీన్ని కన్జ్యూమ్ చేస్తున్నారు. ఈ వార్తల్ని తీసుకుని వాళ్ళు ఎలా ఆలోచించుకోవాలో అలా ఆలోచించుకుని ఎలా మాట్లాడాలో అలా మాట్లాడుతున్నారు. ఇది ఈ పరిస్థితిని గమనించి భయపడి hidma అనేవాడు సరెండర్ అయిపోవటానికి సిద్ధపడిపోయిన వాడు. ఆయన ఏమీ ఉద్యమకారుడుగానో విప్లవకారుడుగానో మీరు అనుకోకండి. ఆయన్ని గనక మేము వదిలిపెట్టుంటే 2-3 రోజుల్లో వచ్చి సరెండర్ అయ్యేవాడు అనే ఒక నేరేటివ్ని కల్పించడం కోసం ఆ లెటర్ డ్రామా ఆడారు. కానీ జనాలకు తెలుసు, ఆయన్ని విజయవాడలో పట్టుకున్న క్షణమే చెప్పుండేవాడు. నిజంగా ఆయన మనసులో సరెండర్ అయ్యే కార్యక్రమం ఉంటే ఆయన ఓపెన్గా చెప్పుండేవాడు. కానీ ఇక్కడ విచిత్రమైన పరిస్థితి ఏంటంటే దొరికిన వాళ్ళందరినీ వాళ్ళు సరెండర్ అవుతాను అనగానే క్షమించే పరిస్థితి కూడా ప్రభుత్వాలకి లేదు అనేది స్పష్టం. వాళ్ళ ప్రిపేర్డ్నెస్ ఏమిటి అనేది వీళ్లకున్న అంచనాలలో నుంచి ఒక స్కేల్ చేసి ఆ స్కేల్ ప్రకారం వాళ్ళని యాక్సెప్ట్ చేయాలా లేకపోతే చంపేయాలా అనే ప్రోగ్రాం నిర్ణయించుకుని చాలామందిని చంపుతున్నటువంటి పరిస్థితి ఉంది. hidma ఎన్కౌంటర్ కంటే ముందు ఛత్తీస్గఢ్లో జరిగినటువంటి ఒక 2 ఎన్కౌంటర్లు లో చనిపోయినటువంటి వాళ్ళల్లో కూడా కొంతమంది లొంగిపోవడానికి వస్తున్న వాళ్ళని కూడా చంపారనే వార్తలు ఉన్నాయి. అందుకని లొంగుబాట్లని యాక్సెప్ట్ చేస్తోంది ప్రభుత్వం, అందరూ లొంగిపోవచ్చు కదా అని ఒక ఆర్గ్యుమెంట్ చేస్తున్నారు చాలామంది. లొంగిపోయి బయటకు వచ్చేయచ్చు కదా అని. అలా ఆలోచించటం లేదు అనేది విషయం కూడా మనకు అర్థమవుతోంది. అక్కడ పరిస్థితి అలా లేదు. లొంగిపోవడం ఒకటే చూడటం లేదు, వాళ్ళు రాజకీయ కార్యాచరణని మాత్రమే చూస్తున్నారు. రాజకీయ కార్యాచరణ లేకుండా చేయాలనుకుంటున్నారు. ఈ దేశంలో ప్రశ్నించే గొంతు ఉండకూడదు, బలంగా ప్రశ్నించే గొంతు ఉండకూడదు, ఉద్యమాలు ఉండకూడదు. ఉద్యమం, విప్లవం ఇలాంటి పదాలు ఎవరు ఉచ్చరించడానికి కూడా వీల్లేదు. ఇది చాలా స్పష్టంగా మనం చూసాం. ఒక సభ నిర్వహణలో విప్లవ అనే పదం వాడటం తప్పని 3 రోజులు ఒక పోలీసు ఎస్పీ గారు 3 రోజులు ఆర్గ్యూ చేసినటువంటి పరిస్థితి. వామపక్షాన్ని పెట్టుకోండి పర్లేదు, విప్లవం అనేది వాడటానికి వీల్లేదని చెప్పి అడ్డం తిరిగినటువంటి పరిస్థితి చూసాం మనం. అందుకని విప్లవం, ఉద్యమం, ప్రశ్నించటం ఇలాంటి పదాలని ప్రజల మనసుల్లో రద్దు చేయటం కోసం మాత్రమే జరుపుతున్నటువంటి హత్యాకాండ ఇది. ఇది ఎవరికి అర్థం కావాలో వాళ్ళకి అర్థమవుతుంది. వాళ్ళు మాట్లాడటం మొదలు పెడుతున్నారు, మాట్లాడుతున్నారు. ఇదంతా స్పందన కనిపిస్తోంది ఓపెన్గానే. చాలా ప్రాంతాల్లో చాలామంది మాట్లాడుతున్న వాళ్ళు ఎవరు అనేది కనుక ఒక్కసారి కనుక చూస్తే ఎవరు మాట్లాడాలో వాళ్ళు మాట్లాడుతున్నారు, ఎవరు నిందలు వేయాలో వాళ్ళే వేస్తున్నారు. అందుకని చాలా స్పష్టమైనటువంటి ఒక విభజన రేఖ సమాజం ముందు పెట్టేశారు వాళ్ళు. నాకు చాలా ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏంటంటే, ఉద్యమం పట్ల ఏదో మేరకు ఉద్యమం గురించి కనీసపు అవగాహన ఉన్నవాళ్ళు కూడా ప్రభుత్వ ధోరణిలోకి వెళ్ళిపోయి అతన్ని వాంటెడ్గా పార్టీ నాయకుడిగా ప్రమోట్ అవుతున్నటువంటి ఆయన అవునా కాదా అనే విషయం పక్కన పెడితే, దేవుజీ ఆయనే ఇప్పుడు కేశవరావు గారి తర్వాత ఆ బాధ్యతలు తీసుకున్న వ్యక్తిగా ప్రమోట్ అవుతున్నాడు. ఆయన జనంలో ప్రచారంలో ఉంది. ఆయన క్యారెక్టర్ని అసాసిన్ చేయటం కోసం hidma మరణాన్ని వాడుకోవటం అనే కార్యక్రమం కూడా దీనిలో భాగంగా జరుగుతోంది. ఈ అభిప్రాయాన్ని జనంలో పంపిణీ చేయటానికి కొద్దో గొప్ప ఉద్యమంతో సంబంధాలున్న వాళ్ళు కూడా బరితెగించడం అనేది చాలా దుర్మార్గం.
Thank you అండి. Thank you very much Bharadwaja గారు.
Thank you.